రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో photo and videographers welfare association Turkayamjal నూతన కమిటీ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి పాల్గొని ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్ సభ్యుల ఐడి కార్డులు, ధరల పట్టికను ఆగస్టు 6న శంషాబాద్లో జరగబోయే ఫోటోగ్రాఫర్ల రాష్ట్ర మహాసభ వాల్ పోస్టర్ మల్రెడ్డి రామరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అతిపెద్ద యూనియన్గా ఫోటో వీడియోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్ 20,000 మంది సభ్యులతో ఏర్పాటు చేయడం, అసోసియేషన్లో ఎవరికి ఏమైనా అసోసియేషన్ సభ్యులందరూ కలిసి వారికి తోడుగా ఉండడం ఎంతో గొప్ప కార్యమని అన్నారు. అంతేకాకుండా అసోసియేషన్ సభ్యులు కోరినట్లు వారికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో మాట్లాడి మున్సిపల్ కౌన్సిల్ అందరి సహకారంతో 400 గజాల భూమిని మున్సిపాలిటీలో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్కి కేటాయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Turkayamjal municipality vice chairman Haritha Dhanraj, Congress party municipal అధ్యక్షురాలు కొత్తకురువ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్ సునీల్ ఐలయ్య, కౌన్సిలర్లు, రంగారెడ్డి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ సభ్యులు పాల్గొన్నారు.
నవాజ్ పాషా.
విచ్చేసి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సంపాలిటీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరి శివకుమార్ గారు, అదేవిధంగా పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జైపాల్ గారు, అదేవిధంగా.
కొనసాగిస్తాం. ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు మనలాంటి కుటుంబ భరోసా. ఒక్కసారి ఆలోచించండి. 10 రూపాయల స్కీమ్ కట్టిన తర్వాత మీకు నెల రోజులు మినిమం షో అతిరథ మహోల్.
ఫోటోగ్రాఫర్లకు ఇక్కడ ఉన్న ఇక్కడ ఈ ఫోటోగ్రాఫర్ అనగానే తుర్కయంజాల్లో ఇంతమంది ఉన్నారని మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏదో 5 మంది 10 మంది చిన్నాటి మా స్నేహితులు ఇక్కడ మా సీనన్న గారు కానీ, శేఖర్ కానీ, లేకపోతే రమేష్ గారు కానీ 30 సంవత్సరాలుగా మాకు ఏ ఒక్క ప్రోగ్రామ్ అయినా ఈ రోజుల్లో ఏ ఒక్క ప్రోగ్రామ్ అంటే ప్రభుత్వ ప్రోగ్రాం కానీ ప్రైవేట్ ప్రోగ్రాం కానీ ఏమంటే అందరికీ సెల్ ఫోన్. ఒకప్పుడు ఒక 30 సంవత్సరాల కింద రాజకీయం తీసుకుంటే ఏదన్నా ఒక ఎమ్మెల్యే గారు వస్తున్నారనే, ఒక ఎంపీపీకి వస్తున్నానా, ఒక ముఖ్యమంత్రి వస్తున్నానా ఖచ్చితంగా అప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఖచ్చితంగా ముందుంటేనే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏంటంటే అందరి దగ్గర ఎంతో స్మార్ట్ ఫోన్లు అయ్యి ఈ ఫోటోగ్రాఫర్లు వాళ్ళ కెమెరాలు కాకుండా వాళ్ళ చేత కూడా స్మార్ట్ కెమెరాలు అయిపోయి ఫోటోగ్రాఫరా లేకుంటే మామూలుగా విలేకరా లేకుంటే ఆ పొలిటికల్ లీడరా కూడా అర్థం కాకుండా పోయింది. ఎందుకంటే ఒకప్పుడే ఫోటోగ్రాఫర్ ఆయన చేతి ఇంత పెద్ద గనుడు ఉండే, ఎందుకంటే పోలీసుల చేత ఏ విధంగా గనుడు ఉందో ఫోటోగ్రాఫర్ చేత పెద్ద గన్ లాగా ఉంటుండే, అరే నా ఫోటోగ్రాఫర్ గుర్తుపడుతుంటే. ఇప్పుడు అట్లా కాదు, ఎందుకంటే విలేకరు చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, రాజకీయ నాయకుల చేతిలో స్మార్ట్ ఫోన్, కార్యకర్త చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఫోటోగ్రాఫర్ ఎవరు తెలియదు. కాకుంటే వాళ్ళ యొక్క ప్రాబ్లం చెప్తే వాస్తవంగా అందరికీ ఉన్న సమస్య, వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ సమస్యల్ని మన పెద్దల దృష్టికి తీసుకొచ్చినందుకు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రోడ్ల డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మన రామరెడ్డి అన్న గారికి, అలాగే మన సీనియర్ నాయకులు ధనరాజన్న గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్ సునీల్ గారికి, దర్శన్ గారికి, అలాగే ఫ్లోర్ లీడర్ కోష్ కైలయ్య గారికి, మళ్ళా పసుమాముల జగన్ మన అందరికి, ఫోటోగ్రాఫర్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అని అసోసియేషన్ ఏర్పడాలని ఎవరికి వచ్చిందో తెలియదు, కానీ ఇది ఎప్పుడో 10 ఏళ్ళ కింద రావాల్సింది. ఎందుకంటే చిన్న 10 ఏళ్ళు ఉన్నాయంటే ఒక అసోసియేషన్ ఏర్పడి వాళ్ళకు డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఏది కావాలన్నా ఒక అసోసియేషన్ తరఫున ఒక లెటర్ రాసుకొచ్చి మాకు ఇది కావాలని కొట్లాడుతున్నారు. కానీ మీరు మీడియా అంటే మీదే ఫస్ట్. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చి మీకు తగ్గిపోయింది, కానీ లేకపోతే మీ ఏ చిన్న కార్యం చేయాలన్నా ఇంట్లో మీరు వచ్చేదాకా పని అయ్యేది కాదు. పెళ్ళిళ్ళు కానీ పేరెంటలు కానీ మంచి కానీ చెడు కానీ మీడియా అంటే మీదే ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియానే వచ్చి ఒక స్మార్ట్ ఫోన్ వచ్చి ప్రతి ఒక్కరు ఫోన్లు తీసుకొని ఓన్లీ పెళ్ళిళ్ళు, పేరెంటలు, బర్త్డేలు అవి తప్ప వేరే చేయడం జరుగుతలేదు. తప్పకుండా మీ మాత్రం చాలా గొప్పది. ఎక్కడికి తీసినా మీ ఫోటోలు ఎప్పుడు మేము చూసుకోగలుగుతున్నాం. సార్ అన్నట్టుగా ఇంతకుముందు పెద్ద మనుషుల ఫోటోలు.
అదేవిధంగా స్థానిక కౌన్సిలర్లకు, వేదిక పైన ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా జిల్లా నాయకులకు, ముందున్నటువంటి నా ఫోటోగ్రఫీ కుటుంబ సభ్యులందరికీ కూడా మొట్టమొదటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంజాల ఫోటోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం మనం సంఘటితంగా ఉండి మన హక్కులు, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సంఘమే ఎంజాల్ ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం. సంఘాలు ఎందుకు ఉండాలి, సంఘం వల్ల మనకు లాభం ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే 2009లో తెలంగాణ ఉద్యమం
2-3 విషయాలు మాట్లాడారు హెల్త్ కార్డు విషయంలో.
మరి మీ అసోసియేషన్ ద్వారా మరి మీరు ఈఎస్ఐకి ఒక 300 కడితే మరి దాని ద్వారా మీ హెల్త్ చెకప్ చేయించుకోవడం, అది కూడా కుటుంబం మొత్తం ఉంటుంది. దాంతోపాటు మరి మీ ఆరోగ్యానికి సహకరించిన సూచన చేసిండు. మరి దాన్ని పాటించాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. అదేవిధంగా వారు కోరిరు ఏది తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో మరి అసోసియేషన్ బిల్డింగ్ కావాలని చెప్పేసి దాంతోపాటు స్థలం కావాలని మరి వ్యవస్థాపక అధ్యక్షులు చెప్తుండ్రు. దాదాపు మరి 5-6 నియోజకవర్గాల్లో కొంతమంది మాజీ ఎమ్మెల్యేల పేర్లు చెప్పి మరి అక్కడ స్థలాలు భవనాలు ఇప్పించారని నేను విమర్శించడం లేదు. ఇది ఎప్పుడో చేయాల్సి ఉండే, మరి వారిని సంప్రదించరో లేదు. కానీ మా అన్నగారు ఎమ్మెల్యే మరి కాబోయే మంత్రివర్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారితో.
Turkayamjal municipality photo and videographer association కార్యవర్గ సమావేశం జరిగింది. మరి దానికి స్పెషల్ గెస్ట్గా మన రాష్ట్ర రోడ్డు భవనాల చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు రావడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ ధనరాజు గారు రావడం జరిగింది. తోటి మా తుర్కయంజాల్ మున్సిపాలిటీ కౌన్సిలర్ కూడా రావడం జరిగింది. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ అసోసియేషన్ మీటింగ్ జరుపుకున్నందుకు వాళ్ళు దోహదపడ్డారు. మరి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఈరోజు ఫోటోగ్రాఫర్ల సమావేశంలో మరి ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీ కొత్త కార్యవర్గ సమావేశం జరిగింది. మా అధ్యక్షునిగా మరి సిహెచ్ వెంకటేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి కార్యదర్శిగా మరి శివగౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి కోశాధికారిగా నవీన్ ఎన్నుకోవడం జరిగింది. మరి ఈసీ మెంబర్లు ఒక 10 మంది దాకా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే మా టీం వర్క్, మరి మా కార్యవర్గం సమావేశం జరిగింది. అందులో ప్రతి ఒక్కరూ మాకు సహాయపడ్డారు. మరి వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఎల్లవెల్లలా ఆదుకుంటాము, అందుబాటులో ఉంటాము. మరి ఖచ్చితంగా మరి మా సమస్యలు రాష్ట్ర స్థాయి దృష్టికి, మరి గవర్నమెంట్ స్టేటు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మా సమస్యలు ఏమున్నా మేము పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మాకు తుర్కయంజాల్ మున్సిపాలిటీలో అసోసియేషన్ కోసం మరి పార్టీ ఏర్పరచుకోవడం కోసము ఒక భవనం కావాలని చెప్పేసి మేము చైర్మన్ గారికి 2019లోనే చేయడం జరిగింది. మరి ఆమె సానుకూలంగా